ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన chenetha పరిశ్రమ పాలకుల దుష్ట విధానాలతో తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న నేపథ్యంలో chenetha పరిరక్షణకు, కార్మికుల సమస్యల పరిష్కారానికి పోరాడేందుకు ఆగస్టు 7న జాతీయ chenetha దినోత్సవం సందర్భంగా నేతన్నలు ప్రతినబూనాలని telangana chenetha కార్మిక సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు thatipamulavenkatramulu ఒక ప్రకటనలో పిలుపునిచ్చారు. chenetha రంగ అభివృద్ధికి, కార్మికుల సంక్షేమానికి కేంద్ర బడ్జెట్లో తగిన నిధులు కేటాయించకుండా ఉన్న సంక్షేమ పథకాలను రద్దు చేసి చేనేతపై జీఎస్టీ విధించి నేతన్నలకు తీరని అన్యాయం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం జాతీయ chenetha దినోత్సవం నిర్వహించి చేతులు దులుపుకుంటే సరిపోతుందా అని ప్రశ్నించారు. chenetha అభివృద్ధిపై ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాలని, జీఎస్టీ రద్దు చేయాలని, చేనేతకు కేటాయించిన రిజర్వేషన్లను అమలు జరపకుండా మిల్లు యజమానులకు ఊడిగం చేస్తున్న పాలకులు తమ విధానాలను మార్చుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం chenetha కార్మికుల అన్ని రకాల రుణాలను ఎలాంటి షరతులు లేకుండా పూర్తిగా మాఫీ చేయాలని, నేతన్నలు ఉత్పత్తి చేసిన వస్త్రాలను టెస్కో ద్వారా కొనుగోలు చేయాలని, పెరిగిన నిత్యావసర వస్తువుల ధరలకు అనుగుణంగా కూలీ రేట్లు పెంచి అమలు జరపాలని, సహకార సంఘాల ఎన్నికలు తక్షణమే జరిపించి సహకార వ్యవస్థను పటిష్టం చేసి కార్మికులకు పనులు కల్పించాలన్నారు. chenetha వారోత్సవాల సందర్భంగా ఆగస్టు 7 నుంచి 14 వరకు కార్మిక సంఘం ఆధ్వర్యంలో కార్మికులలో చైతన్యాన్ని పెంపొందించేందుకు సభలు, సమావేశాలు నిర్వహించాలని వెంకట్రాములు విజ్ఞప్తి చేశారు.